నంద్యాల ప్రజలకు నమస్కారం. 36వ వార్డు ప్రజలకు మనవి. 36వ వార్డు ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న మారుతి ప్రసాద్ 420 గాడు అని ఇప్పుడు కూడా నేను గట్టిగా చెప్తున్నాను. ఒక చనిపోయిన వ్యక్తి ఫోటో మార్చి అతని స్థలాన్ని దొంగ రిజిస్టర్ చేసి అమ్ముకున్న వ్యక్తిని ఇంతకంటే గౌరవంగా ఎలా పిలవాలో మీరే చెప్పండి. నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి తాను పత్తి గింజనని, అమాయకున్నని, తాను ఎదుగుతున్న నాయకున్నని తన గురించి తానే తెగ ఊహించుకొని భ్రమలో బతుకుతున్నాడు. నిన్న ల్యాండ్ ఓనర్ని పిలుచుకొచ్చి మాట్లాడించిన మాట మాత్రం వాస్తవమే. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఇక్కడ జరిగింది, దొంగ రిజిస్టర్ చేసిన మారుతి ప్రసాద్ బాగానే ఉన్నాడు, ల్యాండ్ ఓనర్ బాగానే ఉన్నాడు. ఈ దొంగ రిజిస్టర్తో పట్టాతో ల్యాండ్ను కొన్న బాధితుడు నా పక్కనే ఉన్నాడు. అతనికి న్యాయం చేశారా ఇంతవరకు? అతనికి ఏం చేశారో అతని మాటల్లో మీరే వినండి.
బండి హత్నూర మండలం ఎర్రగుంట్ల గ్రామం సేగిరెడ్డి వెంకట సుబ్బారెడ్డిని నేను మారుతి ప్రసాద్ అని ప్రసాద్ బాబు 6 సెంట్ల స్థలం తీసుకొని 6 లక్షల డబ్బులు తీసుకొని సొంతం నాదే పట్టా కొన్నానని చెప్పి తీసుకున్న తర్వాత 3 సంవత్సరాలకు ల్యాండ్ బయటపడింది, ఫేక్ డాక్యుమెంట్ బయటపడింది. అయినా పడిన తర్వాత స్థలం ఓనరు మా ఇంటికి పోయి నా వ్యక్తిగత విషయాలు కనుక్కొని ఈ సుబ్బారెడ్డి మంచోడా చెడ్డోడా అని కనుక్కొని ఎంక్వైరీ చేసి నా మీద కేసు పెట్టలేదు. కానీ ప్రసాద్ బాబు అనే వాడిని కేసు పెట్టి లోపల ఏపించినాడు. కానీ ఎవరైనా ఏపీయాల్సిందే, స్థలం వాళ్ళది కాబట్టి చేపియాల్సిందే. స్థలం పక్కన ఇండ్లు అని కబ్జా చేసినాడు. వాళ్ళు ఏదో మార్కాపురం అని మాకు అప్పు ఉండాడని మేము కొన్నామని చెప్పి నన్ను నమ్మించినాడు. 3 సంవత్సరాల డబ్బులు అడగంగా అడగంగా ఇవ్వకుండా బెదిరియడం కూడా జరిగింది. జరిగిన తర్వాత అది వాళ్ళ స్థలం వాళ్ళు కనుక్కొని పేపర్కి వేసినారు. పేపర్ అయిన తర్వాత స్టేషన్ పోయి సీఐ నన్ను పిలంపినాడు. పంపించి సీఐ గారు ఏం చెప్పి పంపించింటే, ఏం సార్ నాకు న్యాయం కాలేదు కదా సార్, స్థలం వాళ్ళు వాళ్ళేమో మాకు కావాలని కేసు పెట్టినారు, ఇదేం డబ్బులు తీసుకున్న నా పరిస్థితి ఏమంటే, మా రైతును, నేను రైతును కాబట్టి నాకు ఏం కాదు, నేను వచ్చినాను. వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను 2-3 సార్లు 3 సార్లు బెదిరించినాడు. బెదిరించిన తర్వాత స్థలం చేపించకుంటే వాళ్ళు వీళ్ళు పోటు చేసి నాకు డబ్బులు ఇవ్వకుండా బాండ్ రాయించినాడు. బాండ్ రాయకుండా 6 సంవత్సరాన్ని సతాయిస్తా ఉన్నాడు. డబ్బులు టైం అయిపోయింది ఏమంటే నన్ను పెరకపోయి ఏం చేసుకుంటే చేసుకో, నాకు రాజకీయం పలుకుబడింది, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పినాడు. నిన్న మొన్న అడుగుతే ఏమైనా అంటే మాకేముంది, గవర్నమెంట్ ఉంది, మాకు ఫరూక్ ఉన్నాడు, వాళ్ళు మాకు సపోర్ట్ ఉండాలని. కానీ ఫరూక్ కానీ ఫిరోజ్ కానీ వాళ్ళు అటువంటి మనుషులు కాదు, మంచి వ్యక్తులు వాళ్ళు. నాకు నా వయసు వచ్చిన నుంచి వాళ్ళు రాజకీయంలో ఉన్నారు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు నాకు తెలుసు, కానీ వాళ్ళ పేరు వాడుకుంటున్నాడు. కానీ నాకు ఇది ఒకటే కాదు, స్థలమోడు బాగుండాడు, రాసి ఇచ్చినోడు బాగున్నాడు, ఇద్దరు బాగుంటారు. నాకు న్యాయం ఎవరు చేయడం లేదు. నేను అందరి దగ్గర పోయినా, ఎస్పీ దగ్గర పోయినా, సిఐ దగ్గర, అన్ని దగ్గర పోయినా ఎవరు నాకు సహకారం చేయడం లేదు. నన్ను అంత పనికి మళ్ళీ మంచి వాళ్ళు చూసినారు వాళ్ళు. కానీ నేనే నా పరిస్థితి బాగాలేక బీపీ పెరిగి 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యి నా ఆరోగ్యం ఒక 2 ఏళ్ళు మంచంలో పడి ఈ రోజు నేను కవర్ అయినాను. కవర్ అయినా బాగా చెప్పుకోనికి వచ్చినాను. కానీ నిన్న చూసిన తర్వాత స్థలమైన బాగా చెప్తున్నాడు, చేసుకున్నాడు బాగున్నాడు, చేసుకున్నాడు బాగున్నాడు, మధ్యలో నేను బలైనాను. ఇటువంటివి నాకు 3 చేసినాడు. 3 చేసినా కూడా ఎవరు నాకు సహకరించలేదు. కానీ నేను ఎవరిని అడగాలి? నేను డిపార్ట్మెంట్ దగ్గర పోతే పలకపోయేది, ఎస్పీ దగ్గర పోతే పలకపోయేది. ఏం చేయాలి నేను? ఏమంటే బెదిరిస్తున్నాడు, నీ అంతు చూస్తా, కేసు పెట్టు, నీకు అది తెలుస్తుంది అది ఇదని. కానీ ఈరోజు బాండ్ కోర్టుకేసిన, కోర్టు కేసు ఖర్చు పెట్టుకుంటున్నా. కానీ నా పరిస్థితి బాగాలేదు. నేను కావాలి ఉంటానో పోతానో నాకు కూడా తెలియదు, డబ్బులు వచ్చాయా రావు తెలియదు. నన్ను కనీసం అంటే 10 లక్షలు బలి చేసినాడు. వడ్డీ అసలు అయితే దండిగా అవుతుంది ఇస్తా అని చెప్పినాడు. ఒక లేడీసు ఓ శెట్టిగారు ఆమెను దొంగ రేసి చేయించి ఆమెను పెట్టి ఆమె దగ్గర పోతే రేప్ కేసు పెడితే బెదిరించి నన్ను పట్టుకున్నాను కేసు పెట్టి బెదిరించి పోలీస్ స్టేషన్ పంపించి పోలీసులు నన్ను బెదిరించినారు. నువ్వు దుర్మార్గం మాట్లాడినావు, నా వయసు 53 ఏళ్ళు, నా కిడ్నీలు చెడిపోయినాయి, నేను అటువంటి మంచినేనా? నన్ను ఆలోచన చేసుకుని మాట్లాడండి, తప్పు లేదు. నేను రేపు అటువంటి మంచిని అయితే కేసు పెట్టండి, జైలు చేసినా పెట్టండి, మర్డర్ చేసిన ఇబ్బంది నాకేం లేదు. 53 సంవత్సరాలు ఉన్నాయి, నేను కష్టపడినా, కష్టపడి సంపాదించుకున్న డబ్బు వాని చేతిలో పెట్టినా. ఈరోజు నా పిల్లలకి నేను ఫీజు కట్టలేకపోతున్నా, అప్పులు చేసి కట్టుకుంటున్నా ఈరోజు. కానీ ఈ పరిస్థితి ఇప్పుడు రాజకీయ నాయకులు సపోర్ట్ పెట్టుకొని 30 వాటి నా పంత నాదే, శిల్పామోహన్ రెడ్డి వాళ్ళనే వాడి నేను. నాకు ఫుల్ పలుకుబడింది, గవర్నమెంట్ చేతులు ఉంది, ఫరూక్ ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అంటున్నారు. వాళ్ళు ఫరూక్ అని వాళ్ళు మంచి వాళ్ళు, మచ్చలేని మంచి మంచి. ఇప్పుడు రాజకీయ నాయకుడు కాదు, 40 ఏళ్ళు మాకు తెలుసు, నాకు 53 ఏళ్ళు ఉన్నాయి. ఆయన రాజకీయంలో వచ్చినప్పుడు నాకు ఓటు వచ్చింది. కానీ నా మంచిని నేను తప్పనాను, వాళ్ళ పేరు చెప్పుకొని బెదిరిస్తున్నాడు. ఈరోజు మాది ఎర్రగుంట్ల దావన పోతుంది, 2 మాటలు 3 మాటలు వెనకమడి పట్టి బెదిరించినాడు కూడా. కానీ నేను డబ్బులు పోతే మంచి పానమని నిలబడాలని చెప్పి నేను పెట్టుకున్నా. దానివల్ల బీపీ అన్ని పెరిగి నా కిడ్నీలే ఫెయిల్ అయిపోయినాయి. కానీ నాకు న్యాయం చేయడం లేదు. స్టేషన్ పోయి వచ్చిన, సీఏలు మాట్లాడినా, అందరు ఎవరు పలకండి, ఎస్పీ దగ్గర పోయి వచ్చిన, కానీ కేసు కట్టడం లే. ఎందుకు కట్టడం లే అంటే నువ్వు ఏం లేదు, వాళ్ళకు పలుకుబడింది, నువ్వు ఏం చేసుకోలేవు, నువ్వు వరుస చంపినా కానీ దిక్కు లేదు, అవతల పోలీసులు చంపిన పరిస్థితి బాగాలేదు, నన్ను లెక్క పెడతారా, మా రోడ్డు బాగాలేదు, మా ఏరియా బాగాలేదు, నా ఆరోగ్యం బాగాలేదు, నేను దొబ్బుతూ కింద పడేటట్టున్నా నేను. ఈ రోజు ఏమంటే నా ఆరోగ్యం బాగుంటే డయాలసిస్ పేషెంట్ నేను. ఈరోజు పేషెంట్ నయ్యి కూడా ఈ రోజు ఎందుకు వచ్చాయా రావా నాకు తెలియదు. స్థలం ఇవ్వడం బాగా తీసుకున్నాడు, వీడు డబ్బులు తీసుకున్నాడు బాగున్నాడు, నేను బలైపోతుంది. నాకు ఎవరు న్యాయం చేసిరి? పోలీసులు న్యాయం చేయకపోతుంది, ఎవరు ఎస్పీ న్యాయం చేయకపోతే నీకు ఎవరు చేస్తారు? చంద్రబాబు నాయుడు వస్తాడా? ఏం చేయడు రాజీ. కానీ స్థలం కూడా మంచి వాళ్ళే, నా ఇంటికి పోయినారు, నన్ను ఈసారి ఇచ్చినారు, అన్నీ చేసినారు.
మోసం చేసినాడని చెప్పి చెప్పినారు. కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ ఫోర్స్ పెట్టి, వాళ్ళ ఉద్యోగస్తులు ఫోర్స్ పెట్టి రిజిస్టర్ చేయించినారు. నాకు బాండు రాయించినారు. బాండు ఏం చేయాలా? కుంకుమ వేసుకుని పెట్టుకోవాలి. కోర్టుకు వేసిన ఏం చేయాలా? అన్ని బలం ఉంది, రాజకీయంగా బలం ఉంది. ఏం చేసినా చెల్లుతాది వాళ్ళది, నాది ఏది కాదు. నేను ఏమంటే లాస్ట్ కోమాలో ఉండా, కోమాలో నుంచి గడ్డన పడతాను ఆశ, నా ఆస్తులు ఇచ్చి నేను తీసుకుంటా. కానీ లేదు, మూడు చేసినాడు, ఒకటి కాదు మూడు చేసినాడు. మూడు డెడ్వే. వాడు చేసేదే నంద్యాలలో కనీసం అంటే 10 మంది దాకా బలైనారు. కానీ వాని భయంతో తట్టుకోలేక డబ్బులు పోతే వాని స్వామి శివుడు అని ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకంటే వాడు చేసేది 420 పని, కానీ పక్క వాళ్ళ పేరు చెప్పుకుని బతున్నాడు. అయిపోయింది. 10 లక్షలు రావాలా? మూడు చేసినాడు, ఒకటి కాదు మూడు చేసినాడు. బాండ్ చేసినా కోర్టుకు వేసిన, కోర్టు పోతే ఇప్పుడు తెగుతాయా? మూడేమో దిగొచ్చు, నాలుగేమో తెలుదు. కోర్టుకు వేసినా కూడా నన్ను బెదిరించినాడు. 2016లో 16 అమ్మిన తర్వాత 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకు స్థలం బయటపడి వాళ్ళు పేపర్కి వేపించి అన్ని కేసు పెట్టి సబ్ జైలు పంపించినారు. కొట్లాడడం పిగలాడడం నాకు కాదు, నేను చెంపోడు కొట్టలేను. వాళ్ళు అన్ని తెగవన్నారు. మేము రైతులము, మా పరిస్థితి అది. న్యాయం చేయాలని కోరుతున్నాము. మా ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు ఫిరోజ్ గారు వాళ్ళు మంచి వ్యక్తులు. వాళ్ళు ఏదైనా దయ ఉంచి చట్టరీత్యంగా నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
నా పేరు మద్దిలేటి, మాది పోలూరు గ్రామం అండి. మేము 2018 సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు ఈ మారుతి ప్రసాద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నా దగ్గర 70,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అప్పుగా తీసుకొని ఇప్పుడు అక్కడ వైఎస్ఎన్ పాలిటెక్నిక్ కాలేజ్ కాడ ఉన్న స్థలం చూపించి, మళ్ళీ ఎస్ఆర్బిసి కాలనీలో ఉన్న ఒక స్థలం చూపించి, నాకు ఈ ప్లాట్లు ఉన్నాయి, అమ్మితే మీ డబ్బు మీకు ఇచ్చేస్తానని చెప్పి నమ్మబలికి 70,000 రూపాయలు నా దగ్గర అప్పుగా తీసుకున్నాడు. ఆ అప్పు కోసం నేను ఎన్నిసార్లు బతిమలాడినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ, యాజ్ ఏ ఫ్రెండ్లీ మోడ్లో రిక్వెస్ట్ చేసుకున్నా కానీ ఆ డబ్బులు నాకైతే ఇవ్వలేకపోయినాడు. చివరిగా నాకు విసిగి చెంది 2014 సంవత్సరంలో అతను బైక్ తీసుకుని కొద్ది రోజులు కనీసం బైక్ కోసమన్నా నా డబ్బులు నాకు ఇస్తాడేమో అని చెప్పి పెట్టుకున్నాను. 2015వ సంవత్సరం వరకు కూడా వెయిట్ చేశాను. అతను బైక్ తీసుకోపోలేదు, నా డబ్బులు వాపసు ఇవ్వలేదు. దయచేసి నంద్యాల మంత్రివర్యులు, నంద్యాల ఎమ్మెల్యే వారు, మంత్రివర్యులు ఫరూక్ గారు, కుమారుడైన ఫిరోజ్ గారు మీ పేరు పలుకుబడి ఉపయోగించుకొని అతను మార్కెట్లో చాలా మోసాలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని ఇలాంటి వాళ్ళను కొంచెం ప్రోత్సహించకుండా బాధితులకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.